షిరిడి సాయిబాబా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల ముప్పై ఐదులో జన్మించారు. భారతదేశానికి చెందిన ఒక మార్మికుడు, సాధువు, యోగి. సాయిబాబా అసలు పేరు, జన్మస్థలం ఎవరికీ తెలియదు. సాయిబాబాను అనేక ముస్లింలు, హిందువులు కూడా సాధువుగానే నమ్ముతారు. సాయిబాబా జీవిత నడవడికలో బోధనలు రెండు మతాలను అవలంబించి సహయోగము కుదర్చడానికి ప్రయత్నించారు. సాయిబాబా మసీదులో నివసించారు, గుడిలో సమాధి అయ్యారు. రెండు మతాల పద్ధతులను తన బోధనలో అవలంబించారు. ఈయన రెండు సాంప్రదాయాల యొక్క పదాలను, చిత్రాలను ఉపయోగించారు. సాయిబాబా యొక్క వాక్యాలలో ముఖ్యమైనది సబ్కా మాలిక్ ఏక్ హే. అంటే అందరికీ ప్రభు ఒక్కడే అని అర్థం. ఎక్కువ మంది భక్తులు, ప్రధానంగా హిందూ సాంప్రదాయానికి చెందినవారు సాయిబాబాను శివుని దత్తాత్రేయ అవతారమని సద్గురువుగా భావిస్తారు. సాయిబాబా బోధనలో ప్రేమ, కరుణ, దానం, సంతృప్తి, శాంతి, దైవారాధన, గురు పూజ ముఖ్యమైనవి. అద్వైతం, భక్తి మార్గం, ఇస్లాం సాంప్రదాయాలు సాయిబాబాను బోధనలోను జీవనంలోనూ మిళితమై ఉన్నాయి. ఎంతోమంది ప్రధానంగా మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి సాయిబాబాను దైవ స్వరూపంగా గుర్తించి ఆరాధిస్తున్నారు. సాయిబాబా పుట్టు పూర్వోత్తరాల గురించి తెలియడం లేదు. ఈ విషయంలో జరిగిన కొన్ని అధ్యయనాల వల్ల బాబా షిరిడి చుట్టుపక్కలే జన్మించి ఉండవచ్చునని, ఆయన బాల్యనామం హరిబావు భుసారి కావచ్చని కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. తన జన్మ బాల్యాల గురించి బాబా ఎప్పుడూ చెప్పలేదు. అవి అనవసరమని అంటారు. ఎందుకంటే ఎక్కడ పుట్టారో, పేరు ఏమిటో తెలిస్తే ప్రతి మనిషి ముందు వారి కులగోత్రాలు చూస్తారు. వారిని పలానా మతం అని మనసులో నాటేసుకుంటారు. బహుశా బాబా అందుకే తన పేరు, పుట్టిన ప్రదేశం ప్రస్తావన చేయలేదేమో. ఒకసారి తన ప్రియశిష్యుడైన మహల్సాపతితో తాను ప్రతి గ్రామంలోనూ ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఒక ఫకీరు సంరక్షణలో పెరిగినట్టు చెప్పారని కథనం ఉంది. మరొకసారి ఫకీరు భార్య తనను సేవకు చెందిన వెంకోస అనే గురువుకు అప్పగించినట్టు, తాను వెంకోస వద్ద పన్నెండేళ్లు శిష్యరికం చేసినట్లు చెప్పారంట. ఈ రెండు కథనాల వల్ల బాబా పూర్వ జీవితం గురించి వివిధ అభిప్రాయాలు ఉన్నాయి. బాబా సుమారు పదహారు సంవత్సరాల ప్రాయంలో మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాకు చెందిన షిరిడీకి వచ్చాడని, అక్కడ మూడేళ్లు ఉండి తర్వాత కొంతకాలం కనిపించలేదని, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో షిరిడీకి తిరిగి వచ్చారని అక్కడ ప్రచారంలో ఉండేది. ఈ ప్రకారం బాబా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో జన్మించి ఉండవచ్చని మరో కథనం కూడా ఉంది. ఆ యువకుడు ఒక వేప చెట్టు కింద ధ్యానం చేసి రాత్రింపవలు కూర్చొని ఉండేవాడు. అతన్ని చూసి అందరూ గ్రామస్తులు ఆశ్చర్యపోయేవారు. మహల్సాపతి, అప్పా జోగలే, కాశీనాథ్ వంటి ధార్మిక చింతనాపరులైన గ్రామస్తులు బాబాని ఎప్పుడూ దర్శించుకునేవారు. సాయిబాబా పిచ్చివాడని మరికొందరు రాళ్ళు కూడా వేసేవారు. మళ్ళీ కొంతకాలం కనిపించకుండా పోయిన సమయంలో ఆయన ఎక్కడికి వెళ్ళాడో ఏంటో ఎవరికీ తెలియలేదు. అప్పుడు అతను చాలామంది సాధువులను, ఫకీరులను కలిశారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఝాన్సీ లక్ష్మీబాయి ఆధ్వర్యంలో జరిగిన ప్రథమ భారత స్వాతంత్రంలో సైనికుడిగా పాల్గొని ఉండవచ్చని, కొంతకాలం నేత పని చేశాడని కొన్ని సూచనల వల్ల తెలుస్తున్నాయి. కానీ అవి అంచనాలు మాత్రమే. నిజానికి వీటికి ఎటువంటి ఆధారాలు లేవు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో చాంగ్ పాటిల్ కుటుంబం వారికి పెళ్లివారితో కలిసి బాబా షిరిడి వచ్చారు. అక్కడ ఖండోబా మందిరం దగ్గర బాబా బండి దిగినప్పుడు మందిర పూజార్జీ మహల్సాపతి రండి సాయి అని పిలిచారు. తర్వాత సాయి నామం స్థిరపడి ఆయన సాయిబాబాగా ప్రసిద్ధి చెందారు. షిరిడి ప్రాంతంలో తాను గరిడీలు, కుస్తీలు ప్రసిద్ధం. సాయి వేషధారణ కుస్తీ పహిల్వాన్లా ఉండేది. ఒకసారి మొహద్దీన్ తంబోలి అనే వ్యక్తితో కుస్తీ పట్టి ఓడిపోయిన తర్వాత బాబాలో చాలా మార్పు వచ్చింది. సూఫీ ఫకీర్లాగా మోకాల వరకు కఫిని, తలకు టోపీలాగా చుట్టిన గుడ్డ ధరించడం మొదలుపెట్టారు. ఇలా ముస్లిం ఫకీర్లా ఉండే బాబాకు స్థానిక హిందువుల నుండి కొద్దిపాటి ప్రతిఘటన కూడా ఎదురయ్యింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తన సమాధి వరకు సాయిబాబా షిరిడీలోనే ఉన్నారు. ఒక పాత మసీదును తన నివాసం చేసుకున్నారు. మసీదులో ధూళిని వెలిగించేవారు. అందులో నుంచి విభూతిని తీసి తన దర్శనానికి వచ్చేవారికి పంపించేవారు. అదే వారికి రక్షణ కలిగిస్తుంది అని వచ్చిన వారికి ఉపదేశాలు, ధర్మబోధనలు చేసేవారు. చాలా మహత్యాలు చూపించారు. స్వయంగా ఉండి ప్రసాదాన్ని పంచేవారు. ఉత్సవాల్లో పాల్గొనేవారు. ఒక్కోసారి విపరీతమైన కోపం కూడా చూపించేవారు. పంతొమ్మిది వందల పది తర్వాత సాయిబాబా పేరు దేశమంతటా తెలిసింది. దేవుడని గుర్తించిన భక్తులు ఎక్కువ మంది బాబా దర్శనానికి వచ్చేవారు. అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల పద్దెనిమిది మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషానికి బాబా తన భక్తుడైన బయ్యాజీ అప్పాకుతే పాటిల్ వడిలో మహాసమాధి చెందారు. ఆయన దేహం బూటివాడలో ఖననం చేశారు. అక్కడే సమాధి మందిరం నిర్మించబడింది. సాయిబాబా తన మార్గానికి, ఉపదేశాలకి సంస్థలు ఏర్పాటు ఏమీ చేయలేదు. ప్రత్యేకించి తన శిష్యులను చెప్పుకునే వ్యవస్థ కూడా ఏమీ లేదు. ఆయన అందరికీ చెందినవారు. సక్కోరికి చెందిన ఉపాసని మహారాజ్, మహమ్మద్ నగరానికి చెందిన మెహర్ బాబా వంటి సాయిబాబా భక్తులు ప్రసిద్ధులయ్యారు. శ్రీ సాయిబాబా జీవిత సమయంలో కొంతమంది భక్తులు ఆయన్ను సదా అంటిపెట్టుకుని ఉన్నారు. వారిలో ముఖ్యులు మహల్సాపతి, హేమంత్ పంతు, శ్యామ, దాసగణు, హరి సీతారాం దీక్షిత్, రఘువీర్ పురండరే, హరి వినాయక్ సాతే, నానాసాహెబ్ చందోర్కర్, బలవంత్ నాసినే, దామోదర్ నాసినే, మోర్ ప్రధాన్, నానాసాహెబ్ నున్కల్, అబ్దుల్, లక్ష్మీబాయి షిండే, భయ్యాజీ అప్పాజీ పాటిల్, కాశీరాం చిమ్టే, కొండాజీ, బాబాజీ, తుకారాం, శ్రీమతి చంద్రాబాయి వర్కర్, శ్రీమతి తార్కర్, వేగే, రాధాకృష్ణ ఆయి, కృష్ణశాస్త్రి జగ్గేశ్వర్ భీష్మ, సపత్నేకర్, అన్నా చించినీకర్, చక్రనారాయణ్, జనార్దన్ మొదలైన వాళ్ళందరూ కూడా సాయిబాబాతోనే నిత్యం ఉండే భక్తులు. తన దైనిక వ్యవహారాలను, బోధనలోనూ సాయిబాబా హిందూ మతానికి చెందిన సాంప్రదాయాలను, ఇస్లాం సాంప్రదాయాలను కూడా పాటించేవారు. నమాజ్ చదవటం, ఫాల్ ఫతీహా అనడం, ఖురాన్ అధ్యయనం లాంటి ఆచారాలు కూడా ప్రోత్సహించేవారు. కానీ చాలా ఇతర ఆచారాలను పాటించలేదు. ఆయన దుస్తులు కూడా సూసి ఫకీర్ తహిర్లోనే ఉండేవి. మతం, కులం వంటి భేదాలలోని విద్వేషాలను పూర్తిగా వ్యతిరేకించేవారు. అలాంటి సనాతన ధర్మాలను, సాంప్రదాయాలను ఏ మతానివైనా సరే ఖండించారు. తాను ఫకీరుగా ఉన్న తన అన్వయాలను సామాన్య గృహస్థ జీవనం గడపమని చెప్పేవారు. ప్రార్థన, భగవత్నామ స్మరణ, ఇంద్య గ్రంథ పఠనం వీటినే ప్రోత్సహించారు. ఖురాన్ చదవమని ముస్లింలకు, రామాయణం, భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదవమని హిందువులకు ఉపదేశించేవారు. నీతిబద్ధమైన జీవనం గడపమని, ఇతరులను ప్రేమించి సహాయం చేయమని చెప్పేవారు. తన భక్తులకు రెండు ముఖ్యమైన లక్షణాలు అలవరుచుకోమని పదే పదే చెప్పేవారు. అవి శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే విశ్వాసం, భక్తి, దీక్ష. సబూరి అంటే ఓర్పు, సాధన. నాస్తికత్వాన్ని తప్పుపట్టారు. అశ్రద్ధ చేయకుండా బాధ్యతలు నిర్వహించాలని, వ్యామోహానికి లొంగకుండా తృప్తులు కావాలని ఉపదేశించారు. రెండు మతాల గ్రంథాలను సాయిబాబా ఆదరించి వ్యాఖ్యానించేవారు. వాటిపై ఆయనకు లోతైన పరిజ్ఞానం ఉంది. హిందూ మత విషయాలపై బాబా వాక్యాలను అద్వైతం, భక్తి అంశాలను కలిపి ఉండేవి. తన నివాస స్థలమైన మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టుకున్నారు. భగవంతుడు అంతటా అందరిలోనూ ఉన్నాడనేది బాబా బోధనలో ఒక ముఖ్య అంశం. సాయిబాబా ఉపదేశాలు ఇస్లామిక్ సిద్ధాంతాలకు, ఉపనిషత్తు సూత్రాలకు కూడా సరిపోతాయి. ఈ లోకం నశ్వరమని, భగవంతుడు ఇచ్చిన మోక్షమే శాశ్వతమని చెప్పేవారు. సాధనలు, గురువు ప్రాముఖ్యత గురించి గురువుని దేవుడిగా భావించమని పదే పదే చెప్పేవారు. పూర్వపు కర్మల కారణంగా వివిధ ఫలితాలు సంభవిస్తాయని కూడా చెప్పేవారు. సాయిబాబా రచించిన గ్రంథాలు ఏమీ లేవు. సాయిబాబా బోధనలు మౌలికంగానే శిష్యులకు లభించాయి. అవి పెద్ద పెద్ద ఉపన్యాసాలుగా ఉండవు. సమయంసరంగా చిన్న చిన్న ఉపదేశాలు మాత్రమే. తన వద్దకు దర్శనానికి వచ్చిన వారిని తరచూ సాయిబాబా దక్షిణ అడుగుతూ ఉండేవారు. అలా వచ్చిన ధనాన్ని పేదలకు పంచేవాడు. మిగిలిన కొద్దిపాటి ధనంతో పొగాకు, అగ్గిపెట్టు వంటివి కొనుక్కునేవారు. భక్తుల వద్ద దక్షిణ తీసుకొని వారి పూర్వ రుణాలను చెల్లించటానికి దోహదం చేస్తారని అతని శిష్యులు అనేవారు. దానము, ఉన్నదాన్ని ఇతరులతో పంచుకోవటం ఇవి బాబా బాగా ప్రోత్సహించిన గుణాలు. ఏ సంబంధం లేకున్నా ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు అని బాబా అనేవారు. దగ్గరికి వచ్చిన వారిని తిరస్కరించకుండా ఆహ్వానించి ఆదరించమని చెప్పేవారు. దప్పిక ఉన్నవారికి, ఆకలి ఉన్నవారికి అన్నము, నగ్నంగా ఉన్నవారికి దుస్తులు ఇవ్వు. నీ వరండాలో నలుగురు కూర్చునే విశ్రమించే అవకాశం ఇవ్వు. అలా అయితే శ్రీహరి తప్పకుండా ప్రసన్నుడవుతాడు. ఒకవేళ దానం చేయడం ఇష్టం లేకపోతే మర్యాదగా నిరాకరించు గాని వారి ఎడల కుక్కలా మొరగవద్దు అని చెప్పేవారు. చెప్పిన వాటిలో మరికొన్ని ప్రసిద్ధ వాక్యాలు: నేనుండగా భయమెందుకు? అతను మొదలు లేదు, తుదులు లేదు. అతను భక్తులకు పదకొండు వాక్యాలు చెప్పారు. షిరిడీలో అడుగుపెట్టిన వారికి కష్టాలు తీరినట్టే.
రెండు, మసీదు మెట్లు ఎక్కగానే దీనుల్లో సంతోషం వెల్లివిరుస్తుంది. నేను ఈ భౌతిక దేహాన్ని విడిచిన తర్వాత కూడా సచేతంగా ఉంటాను. నాలుగు, నా సమాధి నా భక్తులను దీవిస్తుంది. వారి అవసరాలకు అక్కడే జవాబు లభిస్తుంది. ఐదు, నా సమాధి నుండి నేను మీకు దర్శనమిస్తాను. ఆరు, నా సమాధి నుండి నేను మాట్లాడుతాను. ఏడు, నా వద్దకు వచ్చిన శరణు కోరిన వారిని సహాయం చేయడానికి నేను ఎప్పుడూ ఉంటాను. ఎనిమిది, మీరు నా వంక చూడండి, నేను మీ వంక చూస్తాను. తొమ్మిది, మీ భారాలను నాకు అందిస్తే నేను తప్పకుండా మోస్తాను. పది, నా సహాయము బోధన కోరిన వారికి అవి వెంటనే లభిస్తాయి. పదకొండు, నా భక్తులు. హిందువుల దైవమైన శ్రీరాముడు, ముస్లింల దైవమైన అల్లా ఒక్కరే. ఇరువురి బోధల సారాంశం ఒకటే. అందరి దైవం ఒక్కరే కనుక మీలో మీరు కలహించుకోవడం మాని సోదరుల వలె కలిసిమెలిసి జీవించండి. సర్వాంతర్యామి అయిన ఆ భగవంతుడిని సేవించుటకు మతభేదం ఆటంకం కాకూడదు. ఒక ముస్లింకు సంతానం కలిగితే షిరిడిలో మిఠాయి పంచుతానని మొక్కుకున్నాడు. సాయి అతన్ను అల్లా అచ్చా కరేగా అని దీవించాడు. కొంతకాలానికి అతని కోరిక ఫలించి కొడుకు పుట్టాడు. వెళ్ళి మారుతి ఆలయంలో మిఠాయి పంచమన్నారు. మారుతి ఆలయంలో మిఠాయి పంచితే తిరిగి సాయి వద్దకు రాగా ఆయన ఎంతో ఆనందంతో అతన్ని కౌగిలించుకొని అల్లా అచ్చా కరేగా అని ఆశీర్వదించారు. అందరి దైవం ఒక్కరే. మతం అనేది ఆ దైవాన్ని చేరుకునే ఒక మార్గం మాత్రమే. ఖురాన్ను చదవగానే సరికాదు, అందులో సారాంశాన్ని వంటపట్టించుకొని ఆచరించాలి. ఖండోబా ఆలయంలో పూజారి మహల్సాపతి సాయిబాబాకు మొదటి భక్తుడని ప్రతీతి. తర్వాత కూడా కొంతమంది స్థానిక శిష్యులు విశ్వాసంతో దర్శనానికి వచ్చి మరికొంతమంది మాత్రమే బా బాబా భక్తులుగా పరిగణిస్తున్నారు. పంతొమ్మిది వందల పది తర్వాత ఒక భక్తుడైన దాసగణు తన సంకీర్తనల ద్వారా బాబా మహిమలను దేశమంతటా చాటాడు. అప్పటి నుండి దేశమంతటా చాలా ప్రాంతం నుండి హిందూ, ముస్లిం భక్తులు పెద్ద సంఖ్యలో షిరిడీకి రావడం సాగారు. బాబా జీవితకాలం చివరి భాగంలో కొంతమంది క్రైస్తవ భక్తులు కూడా షిరిడి సాయి సన్నిధికి వచ్చేవారు. షిరిడి సాయి మందిరంలో నిత్యం పూజలు జరుగుతూ ఉండేవి. అనుదినం వేల సంఖ్యలో వివిధ ప్రాంతాల నుండి భక్తులు షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేసుకుంటారు. శ్రీ సాయిబాబా సంస్థాన్ అనే ఒక సంస్థ షిరిడి కేంద్రంగా వివిధ కార్యక్రమాలు, ఆలయ నిర్వహణ కొనసాగిస్తున్నాయి. భారతదేశం వెలుపల కూడా అమెరికా, ఆస్ట్రేలియా, మలేషియా, సింగపూర్ దేశాల్లో కూడా సాయిబాబా భక్తులు ఆరాధన కార్యక్రమాలు జరుగుతుంటాయి. షిరిడి సాయి మందిరానికి సగటున రోజు ఇరవై వేల మంది సందర్శకులు వస్తారని, కొన్ని ప్రత్యేక దినాలలో ఈ సంఖ్య లక్ష వరకు ఉంటుందని అంచనా. సాయిబాబా చాలా మహిమలు కనబరిచారు. వీటిలో ఎక్కువగా హేమంత్ పంతులు రచించిన సాయి కథ చరిత్రలో ప్రస్తావించబడ్డాయి. దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడం, ఖండయోగం వంటి యోగ ప్రక్రియలు, ప్రకృతి శక్తులను నియంత్రించడం, భక్తుల మనసులోని విషయాలు తెలుసుకోవడం, దూర ప్రాంతంలోని భక్తులకు తన సందేశాలను తెలియజేయడం వంటి ఇలాంటి మహిమల్లో కొన్ని. తన భౌతిక దేహాన్ని విడిచిన తర్వాత కూడా బాబా అనేక భక్తులకు కలలోనూ, మనోద్వేగ సమయంలోనూ దర్శనమిచ్చి మార్గనిర్దేశం చేశారని, కష్టాల నుండి విముక్తి కలిగించడం వంటి మహిమలు చేశారని ఇలాంటి విషయాలు భక్తులు సత్సంగ కార్యక్రమాల్లో దాదాపు చెప్పబడ్డాయి. పంతొమ్మిది వందల పదహారులో గోవిందరావు రఘునాథ మరాఠీలో రాసిన సాయి చరిత్ర గ్రంథంలో సాయిబాబా జీవిత విశేషాలకు సంబంధించిన ముఖ్య ఆధారాలు. ఈ రచయిత స్వయంగా సాయిబాబా సన్నిహిత అర్చనుడు. ఎక్కువ విషయాలు తను ప్రత్యేకంగా చూసినవి లేదా బాబా మాటల్లో చెప్పినవి లేదా ప్రత్యక్ష సాక్షులు చెప్పినవి రాశారు. ఈ గ్రంథం దాదాపు అన్ని భారతీయ భాషల్లోకి ఆంగ్లంలోకి అనువదించబడింది. తెలుగులో ప్రతి నారాయణరావు అనువదించారని, సాయి చరిత్రను రాశారని ఒక నిత్య పారాయణ గ్రంథంగా ఎక్కువ మంది భక్తులు పరిగణిస్తారు. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ రాసిన సాయి లీలామృతం, శృతి శ్రీనివాస్, ఆంటోనియో రిగోపోలస్ వంటి వారు రాసిన సాయిబాబా జీవిత చరిత్రలు వారు విన్న విషయాలపై ఆధారపడినవి. గణేష్ శ్రీకృష్ణ తాత్పడే రాసిన షిరిడి దినచర్య కూడా ఒక ముఖ్యమైన ఆధారం. సాయిబాబా గారు చెప్పిన వాటిలో మీరు ఎవరిని నొప్పించకండి, తోటివారు మిమ్మల్ని ఏ రకంగానైనా కష్టపెట్టినా సరే వారిని క్షమించండి, మీకు అపకారం చేసిన వారికి కూడా ఉపకారమే చెయ్యండి. ఇలా చేయడం వల్ల మేలు జరగడం, మనశ్శాంతిగా ఉండడమే కాదు, మీకు హాని చేసిన వారు లేదా మిమ్మల్ని నొప్పించిన వారు పశ్చాత్తాపంలో కలుగుతుంది కూడా. శ్రద్ధ, సహూరి చాలా అవసరం. మీరందరూ శ్రద్ధ, సబూరీలను అలవరుచుకోవాలి. సహనం, విశ్వాసం లేని వారు జీవితంలో ఏమీ సాధించలేరు. ఎందుకు కొరకరాకుండా పోతారు? ఏ పని చేసినా శ్రద్ధగా చెయ్యండి. అన్ని సమయాల్లో సహనంగా వ్యవహరించండి. ఎవరైనా ఏ కారణం చేతైనా మిమ్మల్ని బాధించినా సహనాన్ని కోల్పోవద్దు. ఆవేశంతో తీవ్రంగా బదులు చెప్పకండి. ఓర్పుతో మెల్లగా నిరూపించని విధంగా సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోండి. ఇతరులు మీ పైన అనవసరంగా నిందలు వేసినా మీరు చలించకండి. అవి కేవలం ఆరోపణలేనని మీకు తెలుసు కనుక నిశ్చలంగా, నిబ్బరంగా ఉండండి. వారితో పాటు పోట్లాటకు దిగకండి. దిగారంటే మీకు కూడా సమానంగానే అవుతారు. దేవుని పక్కన విశ్వాసం ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. తోటి వారిలో మంచిని మాత్రమే చూడండి. వారిలో చెడు లక్షణాలను పట్టించుకోవద్దు. మనకి మనం మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. మనల్ని మనం పరిరక్షించుకుంటూ, సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. ఇతరులు ఒకవేళ ఏమైనా ఇబ్బంది కలిగించినా పైన భగవంతుడు ఉన్నాడని నమ్మండి. దేవుడు మీకు తప్పకుండా సాయం చేస్తాడని విశ్వాసం ఉంచండి. దేవుడి వైపు మీరు ఒక్క అడుగు వేస్తే దేవుడు మిమ్మల్ని కాపాడడానికి వెయ్యి అడుగులు ముందుకు వేస్తాడు అని సాయిబాబా చెప్తూ ఉండేవారు. భారతదేశంలో దాదాపు అన్ని నగరాల్లోనూ, చాలా పట్టణాల్లోనూ సాయిబాబా మందిరాలు ఉన్నాయి. ఇప్పుడు గ్రామాల్లో కూడా సాయిబాబా మందిరాలు వెలిసాయి. కొన్ని విదేశాల్లో కూడా బాబా మందిరాలు ఉన్నాయి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరిలో సాయిబాబా రేర్ ఫొటోస్ పోస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా చూడగలరు. అవి బాబా మరణ సమయంలో తీసిన ఫొటోస్.